Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. మనోహరి ఆరు గురించి ఆలోచిస్తూ క్యాలెండర్ చూడగానే ఈరోజు అమావాస్య, దానికి శక్తులు తగ్గుతాయి, అంతేకాదు అది ఎవరికి కనిపించదు. ఈరోజు దాన్ని పట్టుకోవడానికి గోరా ఏదైనా ప్లాన్ చేసి ఉంటాడా? చిచ్చి వాడేం చేస్తాడు, నేనే ఏదో ఒక ప్లాన్ చేయాలి అని మనోహరి అనుకుంటూ ఉండగా వెనకాల ఏదో సౌండ్ వినబడుతుంది. ఇక ఆరు వచ్చిందేమో అనుకుని మనోహరి టెన్షన్గా, లేదు లేదు నేనేం ప్లాన్ చెయ్యట్లేదు, నువ్వు నా దగ్గరికి రావద్దు, ఇక్కడ నుండి వెళ్ళిపో అని భయం భయంగా అరుస్తూ ఉండగా ఒక ఆడ మనిషి చెయ్యి మనోహరి భుజంపై పడగానే ఉలిక్కి పడుతుంది మనోహరి. ఇక వెనకాలకి తిరిగి చూసి షాక్ అవుతుంది. అక్కడున్నది ఆరు కాదు, బాగి. బాగీని చూసి నువ్వా ఇక్కడికి ఎందుకు వచ్చావు అని మను అడుగుతుండగా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నీలో నువ్వే ఏదో మాట్లాడుకుంటున్నావు, నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపోమంటున్నావు, ఎవరు వచ్చారనుకున్నావేంటి, అమావాస్య రోజు కనిపించదు అంటున్నావు, ఏం మాట్లాడుతున్నావేంటి, ఎవరున్నారేంటి ఇక్కడ అని మనోహరిని బాగి ప్రశ్నలు అడుగుతూ ఉంటుంది. ఎవరు లేదులే అని అంటూ మళ్ళీ నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అని అడగ్గా, ఏదో నీ కాలికి దెబ్బ తగిలింది కదా అని కాఫీ ఇవ్వడానికి వచ్చాను అని అనగానే అక్కడ పెట్టెళ్ళు అని అంటుంది మను. బాగి అక్కడ కాఫీ పెట్టి మళ్ళీ మనోహరి దగ్గరికి వచ్చి, ఆడపిల్లల నీకు ఒక చిన్న సజెషన్ ఇవ్వాలి అనుకుంటున్నాను, నీది కానీ దానికోసం నువ్వు ఆశపడడం చాలా దండగా, వేస్ట్, ఈ జీవితం నీది కాదు, నువ్వు చేస్తున్న యుద్ధంలో నువ్వు గెలిస్తే నీతో పాటు ఎవ్వరు ఉండరు, కాబట్టి నువ్వు ఈ ఆటని ముగించి ఇక్కడ నుండి వెళ్ళిపో, కొత్త జీవితాన్ని స్టార్ట్ చేయి, పెళ్లి చేసుకో, నీకు ఆల్రెడీ పెళ్ళయి ఉంటే వాళ్ళతో కలిసుండు అని బాగి మనోహరికి వార్నింగ్ ఇస్తూ ఉండగా, ఏ ఏం మాట్లాడుతున్నావు, అంత పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి, నేను నీ మీద కాన్సన్ట్రేషన్ చెయ్యలేదు కాబట్టి నువ్వు ఇంకా ఈ ఇంట్లో ఉంటున్నావు, నేను కనుక నీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే అని మనోహరి అనగానే బాగి, ఆ చేస్తే ఏమవుతుంది, ఏమీ కాదు, నువ్వు కాన్సన్ట్రేషన్ చేస్తే నేనేమైపోతానా అని నాకు కూడా చూడాలనుంది, అదే నేను నీ మీద కాన్సన్ట్రేషన్ చేస్తే ఏం జరుగుతుందో తెలుసా, పది నిమిషాల్లో నిన్ను ఈ ఇంట్లో నుండి గెంటేస్తా, ఆరు ఒక్కని చంపింది నువ్వేనని నాకు అనుమానంగా ఉంది, నా దగ్గర సాక్ష్యాధారాలు లేవు కాబట్టి నువ్వు బ్రతికిపోయావు, నా చేతికి ఒక్క సాక్ష్యాధారం గనక దొరకాలి, ఆరు అక్కని చంపినందుకు నీకు ఎటువంటి శిక్ష వేస్తాను అన్నది నువ్వు ఊహించలేవు అని జాగ్రత్తగా ఉండు అంటూ మనుకి బాగి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. కోపంతో రగిలిపోతూ ఉంటుంది మను. ఇక ఆరు బాగీకి కనిపించదు కాబట్టి అమర్ దగ్గరే రాత్రంతా పడుకుంటుంది ఆరు. అమర్పై చెయ్యి వేసి మరీ పడుకుంటుంది ఆరు. ఇక తెల్లవారేసరికి అమర్ ఇలా అంటుంటాడు, ఏంటి మేడం ఎంత టైం అయినా మీరు ఇంకా నిద్ర లేవలేదు అని ఆరుని అమర్ అంటూ ఉండగా, ఇంకాసేపు పడుకోనివ్వండి, నాకు చాలా నిద్ర వస్తుంది అని ఆరు అంటూ ఉంటుంది. ఏంటి మేడం పిల్లల్ని ఈరోజు స్కూల్కి రెడీ చేయరా అని అమర్ ఆరుని మురిపంగా అడుగుతుండగా, ఈరోజు సండే కదండి, ప్లీజ్ కాసేపు అయ్యాక లేస్తాను అని ఆరు అంటుంటుంది. నేను జాగింగ్కి వెళ్ళాలి కదా, నా సూట్ తీయవా అని మళ్ళీ అమర్ అంటూ ఉండగా, ఇక ఆరు కాసేపు పడుకోమని మళ్ళీ మళ్ళీ అడుగుతుంటే లేవమని అలా అరుస్తారేంటండి అని ఆరు అనేస్తుంది. ఇక ఒక్కసారిగా అమర్ లేచి కూర్చుంటాడు. ఆరు కూడా లేచి దూరం జరుగుతుంది. ఇక ఆరు తనపై చెయ్యి వేసినట్టు మాట్లాడినట్టు తనకి అనిపిస్తూ ఉంటుంది. కంగారుగా అక్కడే కూర్చొని షాకింగ్గా అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే బాగి కాఫీని తీసుకొని లోపలికి వచ్చి తనలో తాను మాట్లాడుకుంటున్న అమర్ని చూసి చిరుచిరుగా నవ్వుతూ ఉంటుంది. బాగిని చూసి షాక్ అవుతాడు అమర్. ఇక కాఫీని తీసుకొచ్చి ముసిమిసుగా నవ్వుతూ, ఏంటండి మీలో మీరు మాట్లాడుకుంటున్నారా, నాతో మాట్లాడుతున్నారా? ఏదో చెయ్యి వేశాను అంటున్నారు, చెయ్యి వేసి పడుకోమని ఇండైరెక్ట్గా చెప్తున్నారా అని బాగి అడుగుతుండగా అమర్ కోపంగా ఒక్క చూపు చూస్తాడు. కాఫీ ఇవ్వడానికి వచ్చావు కదా, పెట్టి అక్కడి నుంచి వెళ్ళిపో అని అనేస్తాడు అమర్. కాఫీ అక్కడి నుండి పెట్టి, అవునండి మీరు ఎవరితో మాట్లాడారు అసలు అని అంటూ, నాతోనే కదా, నన్నే కదా దగ్గర పడుకోమంది అని మళ్ళీ బాగి అడుగుతుండగా, నిజం చెప్పు, ఇంతసేపు నా పక్కన పడుకొని నా మీద చెయ్యి వేసి ఉన్నట్టుండి మళ్ళీ లేచి అక్కడ నిలబడ్డావు కదా, నన్ను నువ్వు ఏమారుస్తున్నావు కదా అని అమర్ అడగగానే ఒక్క నిమిషం షాక్ అయి, ఏంటండి మీరు మాట్లాడేది, మీ మీద నేను చెయ్యేసి పడుకోవడం ఏంటి, ఇప్పటికిప్పుడే పైకి నుండి కిందికి దిగి కాఫీ తీసుకొచ్చి మీకు వేడివేడిగా కాఫీ ఇస్తానా అని బాగి అడగగానే అమర్ ఒక్క నిమిషం తడబడి లేచి వెళ్ళబోతూ ఉండగా బాగి అమర్ని పట్టుకొని ఆపుతుంది. ఇద్దరి శ్వాసలు ఒక్కటవుతాయి, ఇద్దరి చూపులు ఒక్కటవుతాయి, ఇద్దరు దగ్గరగా నిలబడతారు, ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు ప్రేమగా. ఆరు అదంతా చూడలేక తన ముఖానికి చేతులని అడ్డు పెట్టుకుంటుంది. నిజం చెప్పండి, మీరు ఎవరితో మాట్లాడుతున్నారు అని మళ్ళీ బాగి అడగగానే, చెప్పనా, నిజం చెప్పనా అని అమర్ అంటూ ఆరుతో మాట్లాడుతున్నాను, నాతో చెయ్యి వేసింది ఎవరో కాదు, నా మీద ఆరు చెయ్యి వేసి పడుకున్నట్టు నేను అనుకున్నాను అని అనగానే బాగి తన ఫేస్ ఎక్స్ప్రెషన్స్ని చేంజ్ చేసి బాధగా చూస్తూ ఉండిపోతుంది. ఇక ఆ మాటలకి ఆరు మాత్రం సంతోషపడుతూ ఉంటుంది. తను లేకుండా నేను ఇంకా ఉండడం అలవాటు చేసుకోలేదేమో, అసలు తను లేదు అన్న ఫీలింగ్ నాకు అనిపించట్లేదు, తను నా చుట్టుపక్కలే తిరుగుతున్నట్టు నాకు అనిపిస్తుంది, తన వెలితిలో కూడా నేను తననే వెతుక్కుంటున్నాను.
నేను తనని ఎంతలా మిస్ అవుతున్నానో నాకు మాత్రమే తెలుసు అని అమర్ బాధగా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక ఆరు ఆ మాటలకి సంతోషపడుతూ ఉండగా బాగి మాత్రం బాధపడుతూ ఆ బెడ్షీట్ని సెట్ చేస్తూ ఉంటుంది. ఇక గార్డెన్లో ఆ బాలిక వచ్చిందా గుప్తా అని యమ అడుగుతుండగా రాలేదు అని గుప్తా అంటాడు. మళ్ళీ యమ అదే మాట అడుగుతుండగా అదే మాట చెప్తుంటాడు గుప్తా. మళ్ళీ అడుగుతూ ఉంటాడు యమ, మళ్ళీ రాలేదని గుప్తా చెప్తుంటాడు. ఏం మాట్లాడుతున్నావు నువ్వు, నేను ఎన్నిసార్లు అడిగినా అదే మాట చెప్తున్నావు, అసలు నువ్వు చూసి చెప్తున్నావా చూడక చెప్తున్నావా అని అంటూ ఉండగా ఆ బాలిక వస్తే నాకు తెలిసిపోతుంది ప్రభు అని అంటూ ఉంటాడు గుప్తా. మళ్ళీ గుప్తా గారిని యమధర్మరాజు అనుమానిస్తూ అసలు ఆ బాలిక ఇక్కడ ఉండడానికి కారణం నువ్వే కదా, కావాలనే ఆ బాలికని ఇక్కడే ఉంచేస్తున్నావు కదా, ఇక్కడుండి సకల వైభోగాలను నువ్వు అనుభవిస్తున్నావు కదా అని యమ అడగగానే ఏంటి స్వామి, నా కర్తవ్యం కోసమే నేను ఇక్కడుంటున్నాను, నేను సకల భోగాలని అనుభవిస్తున్నానా, ఎంత మాట అంటిరి, నా నిజాయితీనే మీరు శంకిస్తున్నారా, అసలు ఆ బాలికతో పడ్డ పాటలు అన్నీ ఇన్ని కావు, చెప్పనా, చెరసాలలో ఉన్నాను, తోటమాలిలా మారాను, ఆ నిండుకుండడి రత్తడితో నానా తిట్లు తన్నులు కూడా తిన్నాను, నా నిజాయితీనే మీరు అనుమానిస్తున్నారా అని గుప్తా అనగానే యమధర్మరాజు లేదు లేదు ఏదో అన్నానంతే, నీ నిజాయితీని నేను అనుమానించట్లేదు, కానీ ఆ బాలిక ఇక్కడికి వస్తే మనకెలా తెలుస్తుంది అని యమ అడగగానే అలా మనకి తను చిక్కదు అని అంటుండగా లేదు ఈరోజు ఎలాగైనా నా యమపాశాన్ని బంధించి ఆ బాలికని ఇక్కడ నుండి తీసుకెళ్ళాలి అని యమ అంటుండగా పదే పదే ఆ మాట అనకండి, నా ఉంగరాన్ని తస్కరించినట్టే మీ యమపాశాన్ని కూడా తస్కరిస్తుంది అని అంటూ ఉంటాడు గుప్తా. నేనెవరనుకుంటానో యమధర్మరాజుని అని అనగానే ఎవరైనా ఆ బాలికకి ఒకటే, ఏదైనా ప్రణాళిక వేసి ఆ బాలికని పట్టుకోవాలి అని అనగానే యమధర్మరాజు ఆలోచిస్తూ ఉంటారు. ఇక ఆరు చక్కగా రెడీ అయ్యి కిందికి వచ్చి గార్డెన్ అంతా చూసి వాళ్ళిద్దరూ లేరు, నన్ను పట్టుకోవడం వల్ల కాదని ఇక్కడ నుండి వెళ్ళిపోయినట్టున్నారు అని అనుకుంటూ ఉంటుంది ఆరు. ఇక యమ ఒక ప్రణాళిక చెప్తాడు. నువ్వు పాములు పట్టేవాడిలా మారు, నేను పాములా మారుతాను, వాళ్ళెవరికీ తెలియకుండా నన్ను ఇంట్లోకి వదులు, పాము ఇంట్లోకి వెళ్ళిందని ఆ బాలికకి వినబడేలా అరువు, నేను పిల్లల రూమ్ దగ్గరికి వెళ్తాను, పిల్లల్ని నా నుండి కాపాడడానికి తను అక్కడికి వస్తుంది, అప్పుడు పాములా ఉన్న నేను యమధర్మరాజులా మారి పాశం వేసి తనని బంధించి ఇక్కడ నుండి తీసుకువెళ్ళిపోదాం అని యమ అనగానే అలాగే ప్రభు అని అంటాడు గుప్తా. ఇక మంత్రం వేసి పాములవాడిగా గుప్తా వారిని పాముగా యమధర్మరాజు మారిపోతారు, ఇక్కడే వదులు, లేదంటే అనుమానం వస్తుంది అని అనగానే పాముని అక్కడే వదిలి బూర ఊదుతూ ఉంటాడు గుప్తావారు. ఇక యమధర్మరాజు వేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? ఆరుని యమ గుప్తా కలిసి పైకి తీసుకెళ్ళగలుగుతారా? ఆరు కానీ వీళ్ళ ప్లాన్కి బలవుతుందా? ఇంట్లో వాళ్ళు ఎవరైనా బలవుతారా? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.